Welcome to Cooks and vlogs by Santhi. ఇవి థర్డ్ టైం హార్వెస్ట్ చేసిన చిక్కుడుకాయలండి. పాదు పెట్టిన తర్వాత చూసారు కదా ఎంత బలంగా ఆరోగ్యంగా ఉన్నాయి కాయలు. ఒక్క పురుగు కూడా లేదండి ఒక్క కాయలో కూడా. నాలాగా మీకు కూడా గార్డెనింగ్ అంటే ఇష్టమైతే ఒకసారి వీడియో చివరి వరకు చూడండి. మన ఇంటి దగ్గర ఉన్న చిన్న ప్లేస్లో మన గార్డెన్లో ఒక చిక్కుడు పాదుని అసలు ఎలా పెంచుకోవచ్చు అన్న దానికోసం అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో. ఒక్క ఇయర్ ఒక్క గింజను తెచ్చి పాదును పెడితే అది ఎండిపోయిన గింజలు రాలుతూ మనకి సంవత్సరాల తరబడి మనం గింజలు పెట్టకుండానే కాయలు కాస్తాయండి చిక్కుడుకాయలు అయితే. నాటు చిక్కుడుకాయల్ని పెంచడానికే ట్రై చేయండి, ఇవైతేనే టేస్ట్ చాలా బాగుంటాయి. గింజ చాలా త్వరగానే మొలకెత్తుతుందండి. మొలకెత్తిన తర్వాత దానికి కొంచెం తీగ వచ్చే వరకు వెయిట్ చేయండి. తీగ వచ్చిన తర్వాత మీరు ఎక్కడికైతే పాకించాలి అనుకుంటున్నారో అక్కడ వరకు ఏదైనా తీగలు కానీ ఏదైనా పాత క్లాత్ని చింపి కానీ చిన్నగా పందిరి వేసుకుంటూ పాకించండి. తీగ పాకడం స్టార్ట్ అయిన తర్వాత ఎటు పడితే అటు పాకకుండా పందిరి మీదకి తీగల్ని మళ్లించుకోవాలి రోజు చూస్తూ. చిక్కుడు పాదులో ఎక్కువగా పేను పడుతుందండి, లేకపోతే ఇలా బూజు పురుగు పడుతుంది. దీని మీద నీమ్ ఆయిల్ అలాగే పంచగవ్య స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. పాదు కింద ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకుంటూ వేర్ల దగ్గర కొంచెం పేడ వేస్తూ ఉంటే చక్కగా కాస్తుందండి chikkudu paadu అయితే. ఇంకా పండు ఆకుల్ని ఎండు కొమ్మల్ని పడవేయకుండా ఇలా భూమిలో కప్పెడితే చక్కగా మంచి కంపోస్ట్ అవుతుందండి మొక్కలకి. గార్డెనింగ్ అంటే ఇష్టం ఉండే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసుకోండి. పేజ్ని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. Thank you.